మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం తపస్కాల సందేశంలో పద్దెనిమిదవ సందేశంగా తపస్కాలము సత్యమైన కాలం అనే అంశాన్ని ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
నిజానికి ప్రభు నాకు ఇచ్చిన ప్రేరణ ఏంటంటే అబద్ధములకు ఉపవాసం ఉండాలి అని చెప్పమన్నారనమాట. అన్నం తినడం లేదు అట్లా అంటారు కదా, మీరు అన్నం కూడా తగ్గించుకుంటే మంచిదే. ఇప్పుడు ఎలా ఉన్నారో ఎప్పటికీ అలాగే ఉండండి. ఆహారం విషయంలో సింపుల్గా ఉండడము, మన లైఫ్ స్టైల్ సింపుల్గా ఉండడం. శరీరంలో మనం మరణించాలి అంటే శరీర కోరికలు పుట్టగొడుగుల్లాగా శరీరంలోంచి వస్తాయి, అవే పిశాచులు అన్నమాట. శరీర వాంఛలు అంటే పిశాచులు. అది కూడా నేను మీకు వివరిస్తాను మరొకసారి. గలతీ ఐదో అధ్యాయంలో పదహారు నుంచి ఇరవై ఆరు వరకు మరోసారి చెప్తాను. మొన్న నేను ముత్తంగి వెళ్ళినప్పుడు ఫాదర్ చెప్తున్నారు, అక్క మనము we have to die for our selves, die to self అంటే ఈ శరీరం మరణించాలక్క. యేసు ప్రభు దాన్నే యోహాన్ పన్నెండు ఇరవై నాలుగులో చెప్తారు, గోధుమ గింజ భూమిలో పడి నశించాలి. అది నశించకపోతే అలాగే ఉంటుంది, కానీ నశించినప్పుడు అది మొలకెత్తి ఫలించి మరి అది ఫలిస్తుందన్నమాట. అలాగే అంటే గోధుమ గింజ అంటే మన శరీరం, శరీర వాంఛల్ని మనం ఏం చేయాలి? నశింపచేయాలి. అది మన వల్ల కాదండి, పరిశుద్ధాత్మ ద్వారా. రోమా ఎనిమిదిలో పదమూడులో పౌలు రాస్తాడు, పరిశుద్ధాత్మ వలన మనలో ఉన్నటువంటి శరీర వాంఛల్ని మనం నశింపజేస్తాం. మనతో కాదు, ఆయనే నశింపజేస్తాడనమాట. ప్రతిరోజు మనం నశించాలి. అందుకే యేసు ప్రభు చెప్పారు అని చెప్పాను నేను చూడండి, లూకా తొమ్మిది ఇరవై మూడు, నన్ను వెంబడింపగోరువాడు అంటే యేసు ప్రభుకి శిష్యులుగా ఉండాలి అనుకునేవాళ్ళు, గురువు నడిచిన అడుగుల్లోనే నడుస్తారు శిష్యులు కదా. తనను తాను త్యజించుకొని అంటే తన శరీరాన్ని సిలువ వేసుకోవాలి, తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. అంటే ప్రతిరోజు ఏ కోరికలు పుడతాయో శరీరంలో వాటిని చంపేసేయాలి అన్నమాట. ఇది నేను చూడాలి, ఇది మాట్లాడాలి, ఇది తినాలి, ఇది ధరించాలి. ప్రతిరోజు ఈ శరీరం నుంచి పుడుతూ ఉంటాయి కోరికలు. ఇది చూడాలి సెల్ ఫోన్లో, ఆ కోరికలు, శరీర కోరికల్ని సిలువ వేసుకోవాలన్నమాట. అదే హృదయ పరివర్తన అంటే. మీరు మారు మనస్సు లేదా హృదయ పరివర్తన అంటారు కదా, అంటే ఏంటంటే change of heart and change of mind అన్నమాట. హృదయము ఈ శరీరానికి సంబంధించిన కోరికల్ని ఇప్పటి వరకు కోరుతుంటే కింద వాటిని ఇప్పటి నుంచి పైనున్న వాటిని కోరుకోవాలి. పైన ఎవరు ఉన్నారు? దేవుడు అన్నమాట. ఆయన దేవుని యొక్క వాక్యం, పరిశుద్ధాత్మ, ఇవి మనం పొందాలి. ఆత్మలో జీవించాలండి. ఇప్పుడే కాదు, ఎప్పటికీ శరీరంలో మరణించాలన్నమాట అది. అయితే ప్రభు చెప్పారు, ఇప్పుడు ఉపవాసాలు ఉంటున్నారు కదమ్మా, వాళ్ళకి చెప్పు అబద్ధాలకి ఉపవాసము. ఇది మన టాపిక్ యాక్చువల్గా, అబద్ధములకు ఉపవాసం అన్నమాట. కొన్నిసార్లు నా గుండెలు నిజంగా బ్రద్దలైపోతాయండి. ఎట్లా అబద్ధాలు చెప్తారంటే అబ్బా అట్లా నా గురించి కూడా మాటలు అంటూ ఉంటారు చూడండి. మనం దేవుని పనిలో ఎదుగుతూ ఉన్నప్పుడు సైతాను కూడా ఒక బృందాన్ని తయారు చేసి పెడతాడనమాట. సినగోగ్ ఆఫ్ సేటన్ అంటారు. మన మీద రాళ్ళు వేయడానికి యేసు ప్రభు మీద ఎన్ని నిందలు వేశారు కదండి పిలాతు ముందుకు తీసుకొని వచ్చి. అట్లా వాళ్ళు ఎట్లా ఇలాంటి అబద్ధాలు చెప్పగలిగారు అనిపిస్తుందండి. ఒక్క స్కూల్లో ఒక గ్రూప్ అన్నమాట, అందరూ కాదు, ఆ గ్రూప్ మళ్ళా క్రిస్టియన్సే. అదే నోటితో ప్రార్థన చేస్తారు, ఆ తర్వాత అదే నోటితోటి అబద్ధాలు, వ్యర్థమైన మాటలు, నిందలు వేయడం అన్నమాట. నిందలు వేయడం, అలా నిందలు ఎలా మాట్లాడగలుగుతున్నారా అని అనిపిస్తుంది అనమాట.
అడ్డు లేకుండా చేసుకోవాలి. యేసు ప్రభు ఒక ఉపమానాన్ని చెప్తారు కదండి. మరి ఒక పొలము అంతా బావి తవ్వి పొలము ద్రాక్ష తోట గుత్తాకి ఇచ్చినప్పుడు ఆ కౌలు తీసుకొని రమ్మని పంపిస్తే చంపేస్తారు. నా కొడుకుని పంపిస్తాను, నా కొడుకుని పంపిస్తే అట్లీస్ట్ గౌరవిస్తారని, కానీ నా కొడుకుని కూడా చంపేస్తారు అని, ఎందుకంటే ఇతడే వారసుడు కదా అని. అలాంటి రోజులండి, నిందలు వేసే రోజులు. ఒకరు నీతిగా జీవించారంటే మన చుట్టూ మనలోనికి యేసు ప్రభు రాగానే నీతిగా జీవించాలని ఎప్పుడైతే అనుకుంటామో సైతాను ఒక గ్రూపు తయారు చేస్తారండి మన మీద రాళ్ళు వేయడానికి అనమాట. యేసు ప్రభుకి ఎట్లా ఉంది చూడండి, స్టీఫెన్ మీద ఎన్ని రాళ్ళు వేశారు చూడండి, అలా అన్నమాట. కొన్నిసార్లు పని చేసే చోట జరగవచ్చు, కొన్నిసార్లు మన నివసించే చోట మన సొంత కుటుంబ సభ్యులే వ్యతిరేకంగా ఉండొచ్చు. యేసు ప్రభుకి పన్నెండు మంది శిష్యుల్లో మరి యూదా ఇస్కారియోతు, నాతో భుజించిన వాడు నాకు వ్యతిరేకంగా లేస్తాడు. అలాంటి రోజులండి. సొంత పిల్లలు తల్లిదండ్రుల్ని పట్టిస్తారు అన్నారు చూడండి. ఆ వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాటలు మనల్ని గుండెలు బ్రద్దలు చేసేలాగా ఉంటాయి. అయినా కూడా నేను చెప్తున్నాను, మనం ప్రభువులో బలపరుచుకోవాలి, యేసు ప్రభుని పట్టుకోవాలి. ముదిమి వచ్చే వరకు నేను మిమ్మల్ని చూసుకుంటా. డెబ్బై ఒకటో కీర్తన అన్నమాట. మీరు వృద్ధులైనప్పుడు చూసుకుంటాను. పరిశుద్ధ ఆత్మ ఉన్నవాళ్ళైతే తల్లిదండ్రుల్ని గౌరవిస్తారండి. యోసేపులాగా ఆది కాండంలో తండ్రిని చూసుకున్నాడు, అన్నయ్యని చూసుకున్నాడు, దావీదు కూడా అలాగే. ఆ తర్వాత ఎస్తేర్, వీళ్ళందరూ పరిశుద్ధాత్మని ఉన్నవాళ్ళు. ఇస్సాకు పరిశుద్ధాత్మని కలిగి ఉన్న వాళ్ళైతే తల్లిదండ్రులను గౌరవిస్తారు. పరిశుద్ధాత్మ లేకుండా ఈ లోకపు ఆత్మ ఉన్నట్లయితే వాళ్ళకి తల్లిదండ్రుల మీద గౌరవం కాదు కదా, వాళ్ళు నోటికి ఏది వస్తే అది అనడము, వాళ్ళని హింసించడము. మీరు చూడండి, రెండో తిమోతి మూడో అధ్యాయం చదువుకోండి. ఎందుకో ప్రభు చెప్తున్నారు ఇది కూడా చెప్పమ్మా అని. అందులో చివరి రోజులలో అపాయకర సమయాలు వస్తాయి. మన బైబిల్ ట్రాన్స్లేషన్లో ఈ మాట సరిగా లేదండి. అపాయకర సమయాలన్నమాట, అంటే పెరిలస్ టైమ్స్, చాలా అపాయం. ఎట్లా అంటే మనుషులు స్వార్థపరులు అవుతారంట. వాళ్ళకి ఎంతసేపు they love their body, వాళ్ళని వాళ్ళే ప్రేమించుకుంటారు. They will be lovers of themselves, lovers of money, lovers of pleasures. వాళ్ళని వాళ్ళు ప్రేమించుకుంటారు, ధనాన్ని ప్రేమిస్తారు, తర్వాత ప్లెజర్స్, విందులు, వినోదాలు, పార్టీలు, శరీరానికి అలా ఉంటారు. తల్లిదండ్రుల్ని ధిక్కరిస్తారు, కృతజ్ఞత లేకుండా ఉంటారనమాట, దైవభీతి లేకుండా ఉంటారు, తల్లిదండ్రుల్ని ధిక్కరిస్తారు పరిశుద్ధాత్మ లేకుండా. ఇది అంత్యక్రీస్తు స్వభావం అన్నమాట. యేసు ప్రభు ఉన్నారంటే తల్లిదండ్రుల్ని గౌరవిస్తారు యేసు ప్రభులాగా.
ముప్పై సంవత్సరాలు ఈ లోకపు తల్లిదండ్రులకి, పెంపుడు తండ్రి యోసేపుకి ఆయన సేవ చేస్తాడండి. వడ్రంగిగా యేసు ప్రభు సిలువలో వేలాడుతూ వాళ్ళ అమ్మని మర్చిపోలేదండి. యోహానుకు అప్పచెప్తాడు, అమ్మ జాగ్రత్త యోహాన్, అమ్మ నా కొరకు చాలా కష్టపడిందని. కానీ అలాంటి పిల్లలు ఒక పది శాతం కూడా ఉంటే దేవునికి వందనాలు చెప్పాలి. కానీ మిగతా పిల్లలు తల్లిదండ్రుల్ని ధిక్కరిస్తూ, నీవెవరు, నాకు ఫోన్లండి అమెరికా నుంచి, వేరే స్టేట్స్లో నుంచి, గుజరాత్ నుంచి, ముంబై నుంచి, ఎట్లా ఎంత వేదన అనిపిస్తుంది అక్క, ఇలా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు, ఇలా అయిపోయినాడు పెళ్ళైపోయిన తర్వాత కోడలు ప్రవర్తన నన్ను ఇట్లా గుండెలు బ్రద్దలు చేస్తుంది, వాడు కూడా ఎట్లా అయిపోయినాడు, ఎట్లా పెంచాము అని. ఈ రోజులలో పిల్లల ప్రవర్తన, వాళ్ళ ప్రవర్తన తల్లిదండ్రులు చాలామంది బాధపడుతూ ఉన్నారండి. కనుక నేను చెప్తున్నాను, అయితే ఇప్పుడు మనది ఏంటంటే అబద్ధాలు అన్నమాట. అబద్ధాలు మాట్లాడకూడదండి. సామెతల గ్రంథంలో ముప్పయో అధ్యాయంలో ఏడు నుంచి తొమ్మిది వరకు అన్నమాట. ఆగూరు ఆయన ప్రార్థన చేస్తాడండి. ఏం ప్రార్థన చేస్తాడంటే మీరు కూడా ఈ ప్రార్థన చేసుకోవాలన్నమాట. ప్రభువా, నాకు రెండు వరాలు దయచేయి, నేను ఎంత మాత్రం అబద్ధాలు ఆడకుండా నాకు సాయం చేయి. ఇంకొకటి, నాకు కావలసినంత ఆహారం, తిండి ఎంతనో ఆ తిండి బట్ట అవన్నీ నాకు ఇచ్చేసాయి. ఒకవేళ చాలా ఎక్కువ ఇస్తే సంపద, ఆ డబ్బు ఎక్కువైనప్పుడు నేను ఇంకా నా గర్వంతో అసలు దేవుడెవడు అని అంటానేమో. ఫరో రాజు అంటారు కదా, మోషే వెళ్ళి నా ప్రజల్ని పంపించమని యావే దేవుడు చెప్తున్నాడు, నన్ను ఆరాధించడానికి పంపించమని చెప్తున్నాడు అంటే యావే ఎవడు అని అడుగుతాడనమాట. అందుకనే ఆ యావేనే ఫరో రాజుని నడి సముద్రంలో ముంచేస్తాడనమాట. యావే ఎవరు అని. అలాగే నేను కూడా నువ్వు నాకు బాగా డబ్బులు ఇస్తే దేవుడెవడు అంటానేమో, అందుకే అంత సంపదొద్దు, అట్లాని మరీ పేదవాళ్ళని చెయ్యకు ప్రభా, అప్పుడు నేను పేదవాడిని దొంగతనం చేస్తే నీకు అపకీర్తి తీసుకొని వస్తాను. మనం దొంగతనాలు, అబద్ధాలు దేవునికి అపకీర్తి అన్నమాట. మరి ఎవరండి ఈ దేవుడు, యేసుప్రభు ఎవరు? మనం యోహాను సువార్త పద్దెనిమిది ఒకసారి చూస్తే పిలాతు దగ్గరకు తీసుకెళ్తారండి ఆయనని. ప్రధాన అర్చకులు, యూదులు, పరిసయ్యులు తీసుకొని వెళ్తే పిలాతుకి తెలుస్తుంది వీళ్ళ అసూయతో ఈయనను బంధించారు కానీ ఈయనలో ఏ దోషం లేదని తెలుస్తుంది అనమాట. తెలిసినప్పుడు నువ్వు యూదుల రాజువా అని ఆయన అడుగుతారు. ప్రభు అంటారు, అంటే మీరు అలా విన్నారా యూదుల రాజు అని, లేకపోతే ఎవరైనా చెప్పారా అని అడిగిన తర్వాత ఏమంటారంటే, నా రాజ్యం, యేసుప్రభు అంటారనమాట, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము పరలోక సంబంధమైనది. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది అయినచో నా అనుచరులు మీ చేతిలో పడకుండా నన్ను కాపాడేవాళ్ళే అని చెప్పి యేసుప్రభు చెప్తారనమాట. మరి ఎవరు అని అంటే ఆయన చెప్తారు, నేను సత్యమునకు సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను. అంటే పరలోకం నుంచి నేను సత్యానికి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను. అంటే సత్యం అంటే ఏంటి అని అడుగుతాడండి పిలాతు యేసుప్రభుని. యేసుప్రభు ఏమంటారంటే కడరాభోజన సమయంలో యోహాన్ పద్నాలుగు ఆరులో నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. యేసుప్రభువే సత్యం అన్నమాట. ఆ సత్యాన్ని పట్టుకొని సత్యం అంటే ఏంటి అని అడుగుతున్నాడు అనమాట. ఇప్పుడు జసింత, నేను నా దగ్గరకు వచ్చి జసింత ఎవరండి అంటే, జసింత అంటే నేనే జసింత. యేసుప్రభు చెప్తున్నారు నేనే సత్యం, నేనే సత్యం అని చెప్తున్నారంటే ఆయన జీవితంలో ఎప్పుడు ఆయన అబద్ధాలు ఆడలేదండి. ఆ తర్వాత నటన చేయలేదు. మనుషుల ముందు ఒకలాగా ఆయన రహస్య జీవితం, చీకటి జీవితం ఆయనకు లేదు. ఆయన వెలుగు అన్నమాట. అపోస్తుల కార్యాలు రాస్తూ ఒకటో అధ్యాయంలో ఒకటి వచనంలో మీరు చదివితే లూకా రాస్తాడండి. ముందు లూకా సువార్త, తర్వాత దాన్ని కొనసాగింపులో అపోస్తుల కార్యాలు. నేను నా మొదటి గ్రంథంలో యేసు ప్రభు ఏదైతే చెప్పాడో, ఏది చేశాడో నేను రాశాను. అంటే యేసు ప్రభు ఏది బోధించాడో ఆయన ఏం చేశాడంటే దాన్ని పాటించాడండి. అర్థమవుతుందా? ఇప్పుడు నేను కూడా బోధిస్తున్నాను, కానీ నేను నూటికి నూరు శాతం పాటించట్లేదు. ఇంకా నేను ఎదగాలి, నాలో చాలా మార్పు రావాలన్నమాట. కనీసం నేను చెప్పింది యాభై శాతం పాటించిన ఇదిగో నాలాగా ఉండండి అని నేను చెప్పొచ్చు. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఎందుకంటే నా హృదయ కోరిక ఏంటంటే నేను యేసుప్రభు చెప్పినట్లుగా జీవించాలి, కొంచెం కూడా నేను పక్కకు పోవద్దు, ఆయనను బాధ పెట్టొద్దు, నా వల్ల ఆయన సంతోషపడాలి అని. నేనే సత్యము అని అంటున్నాడండి. యేసు ప్రభు సత్యం అన్నమాట. ఇప్పుడు మనం ఒకటి కొరింథీ మూడో అధ్యాయంలో పదకొండో వచనంలో పౌలు రాస్తున్నాడండి. మీరు చదవాలి ఒకటి కొరింథీ మూడు. అక్కడ కొరింథీ ప్రజలు ఎట్లా ఎట్లా ఉంటారంటే శరీరంలో జీవిస్తూ ఉన్నారనమాట. నేను యేసుక్రీస్తు వేసిన పునాది మీద నేను పనిచేస్తూ ఇలా సంఘాల్ని కడుతున్నాను అనమాట. యేసుక్రీస్తు అను దేవుడు వేసిన పునాది తప్ప వేరొక పునాదిని ఎవరూ కూడా వెయ్యకుందురుగాక అంటాడు.
దేవుడు ఆయన సంఘాన్ని కట్టడానికి పునాది రాయి ఎవరంటే యేసుప్రభు అన్నమాట. తర్వాత అపోస్తులు, తర్వాత ఇంకా మనందరం కూడా అన్నమాట. అంటే యేసుక్రీస్తు ఎలా నీతి, సత్యము, ప్రేమ కలిగి ఉన్నాడో అపోస్తులు కూడా అలాగే. ఆ రాళ్ళు పునాదికి వాడేటప్పుడు కొలతలు ఉంటాయి కదండి, అన్ని రాళ్ళు ఒకేలా ఉంటాయి. పునాది రాయి యేసు అయితే అపోస్తులు కూడా అదే కొలతలు, అదే పరిశుద్ధత, అదే ప్రేమ, పునీతులు కూడా అన్నమాట. అప్పుడు పరిశుద్ధాత్మ మన ఆత్మల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క రాయిగా ఆయన ఆత్మీయ దేవాలయాన్ని కడతాడండి. ఒకటి పేతురు రెండులో ఉంటుంది. నేను అదే అనుకుంటాను, మా సంఘం ఇది, మీ సంఘం ఇది, ఏ సంఘం ఎత్తబడదు. కానీ ఏ సంఘం ఎత్తబడుతుందంటే యేసుక్రీస్తు అనే పునాది రాయి మీద అపోస్తులు పునాది రాళ్ళుగా ప్రతి ఒక్కరు మనల్ని పరిశుద్ధాత్మ అలాగే చెక్కి అదే కొలతలు, అదే ప్రేమ, అదే నీతి, అదే పరిశుద్ధత మనల్ని కూడా ఒక్కొక్క రాయిగా దేవాలయం, ఆధ్యాత్మిక దేవాలయాన్ని కట్టినప్పుడు అందులో పరిశుద్ధాత్మ నివసిస్తూ ఆ పరిశుద్ధాత్మ కట్టిన దేవాలయం వధువు సంఘం ఆయన యేసు ప్రభు వచ్చినప్పుడు దాన్ని ఎత్తి ఆ వధువుని, వధువు సంఘాన్ని పరిశుద్ధాత్మ యేసు ప్రభుకి అప్పగిస్తాడు. అక్కడ ఆ వధువుతో వివాహం జరుగుతుందన్నమాట. నేను అదే అనుకుంటున్నాను, మూడో దేవాలయం అని ఎన్ని ప్రాణాలు పోతున్నాయండి. థర్డ్ టెంపుల్ కట్టాలని. థర్డ్ టెంపుల్ మనం కాదు, నూతన నిబంధనలో పరిశుద్ధాత్మదేవుడే యేసుప్రభు పునాదిగా, ఆయన బోధన, ఆయన జీవితము, అపోస్తులు పునాది రాళ్ళుగా, పునీతులు. అలా ఇప్పుడు మనం కూడా అన్నమాట, మనం కూడా అదే కొలతలుంటే మనల్ని చెక్కి సరిచేసి దేవాలయాన్ని కడతాడనమాట. సత్యము, యేసుక్రీస్తు ఎవరంటే సత్యం. మీ ఇల్లు సత్యం అనే పునాది మీద కట్టబడితే మీ ఇల్లు నిలుస్తుందండి. నూట ఇరవై ఏడో కీర్తన చూడండి. ప్రభు ఇల్లు కట్టని ఎడల ఇల్లు కట్టేవాళ్ల శ్రమ వ్యర్థం. ఎన్ని అంతస్తులు అంటే మనం కట్టుకోవాలి యేసు ప్రభు పునాదిగా, ఆయన సత్యము అనే పునాది రాయి మీద మన ఇంటిని కట్టుకోవాలి. కానీ సైతాన్ ఎవరు? అసత్యం, అబద్ధీకుడు అనమాట. అబద్ధం అనే పునాది మీద కట్టిన ఇల్లు కూలిపోతుందండి. మత్తయి ఏడు ఇరవై నాలుగులో ప్రభు చెప్తారు, రాతి పునాది అంటే యేసు ప్రభువే రాయి అనమాట. ఆయనలాగా ఆయన జీవితం, ఆయన బోధన, ఆయనలాగా మనము జీవించినప్పుడు మన ఇల్లు ఆయన వాక్యం ప్రకారం జీవిస్తే రాతి పునాది మీద కట్టబడింది అనమాట. కానీ ఇసుక పునాది, అబద్ధాల మీద చీకటి పనులు చేస్తూ ఏడు అంతస్తుల మేడ కట్టుకున్నా అది కూలిపోతుందండి. అదే అనమాట ఈరోజు వాక్యం ఏంటంటే అది. అయితే అబద్ధాలు చెప్తే ఏం జరుగుతుంది? మన అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయం ముప్పై రెండు నుంచి ఐదో అధ్యాయంలో ఒక దంపతులను మనం చూస్తామండి. అనానియా సఫీరా అనమాట.
పేతురు బోధించిన తర్వాత అపోస్తుల కార్యాలు మీరు చదువుకోవాలి. ఆ రెండో అధ్యాయంలో అపోస్తులు పరిశుద్ధాత్మను పొందుతారు. పేతురు అపోస్తులు సువార్తను బోధిస్తూ ఉన్నారు. పేతురు మొదటి ప్రసంగం విని మూడు వేల మంది యూదులు యేసు ప్రభుని అంగీకరించి క్రైస్తవులు అవుతారనమాట. పెంతెకోస్తు దినాన క్రీస్తు సంఘం పుట్టిన రోజు యెరూషలేంలో పుడుతుందన్నమాట. అందుకే మనకు ఆదివారం ముఖ్యమైంది. అప్పుడు ఆ మూడు వేల మంది ఏం చేస్తున్నారంటే, పేతురు బోధించినప్పుడు వాళ్ళు కూడా పరిశుద్ధాత్మని పొందారు. అంటే ప్రేమ అండి, పరిశుద్ధాత్మ అంటే ప్రేమ. ఎవరైనా తండ్రి కుమార పరిశుద్ధాత్మలు అంటే కరుణామయుడు, ప్రేమమయుడు, నీతిమంతుడు. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ ఆస్తిని అమ్మి అపోస్తుల దగ్గర తీసుకొని వస్తున్నారు. అప్పుడు అపోస్తులు ఏం చేస్తున్నారు, అందరికీ ఆ మూడు వేల మంది ఉన్నారు కదా, ఎవరికి ఏం అవసరం, వాళ్ళ ఇంట్లో ఏం అవసరం, వాళ్ళ పిల్లలకి ఏం అవసరమో వాళ్ళ అవసరాలకి పంచిపెడుతూ ఉన్నారు. అందరూ ఒకే మనసు, ఒకే హృదయం. యేసు ప్రభు శిరస్సు అవుతే ఆయన శరీరంలో మనం ఒక్కొక్క భాగంగా అంతా కలిసి అనమాట, భాగాలు కలిసి ఉంటాయి కదండి. అలా ఇక్కడ నొప్పి అంటే శరీరానికి నొప్పి కదా. వాళ్ళందరూ ఒక సంఘం, ఒక కుటుంబంలాగా ఉంటున్నారండి. నేను అదే అనుకుంటాను, క్రీస్తు శరీరం అంటే ఆమెనని తీసుకుంటున్నాము, కానీ మనం శరీరం అందరం కలిసి ఉంటున్నామా, ఒక ఊర్లో ఒక కుటుంబంలాగా ఉంటున్నామా చెప్పండి. ఆ ప్రేమ అన్నమాట క్రీస్తు శరీరంలో ఒక భాగంగా. క్రీస్తు ఏం మాట్లాడాడు, ఇప్పుడు యేసు ప్రభు శరీరం ఇది అనుకోండి, నేను ఆయన శరీరంలో ఎముక, అప్పుడు ఆయన నాలుకే నా నాలుక, ఆయన ఏం మాట్లాడాడో నేను మాట్లాడతాను, ఆయన చేతులే నా చేతులు, ఆయన ఎలా ఉన్నారో నేను అలా ఉంటాను ఆయన శరీరంలో ఉంటే. ఇంకొక శరీరం ఏంటి, సాతాను శరీరం. ఆయన శరీరం అయితే తినడము, త్రాగడము, అబద్ధాలు, పాపము, చీకటి, పాపి అన్నమాట ఆయన, సైతాన్ పాపి. అలాంటి అబద్ధాల మీద మన ఇల్లు కట్టుకోకూడదండి. సో ఇక్కడ ఇప్పుడు అపోస్తుల కార్యాలు, అక్కడ అందరూ వాళ్ళ ఆస్తులు అమ్మి అపోస్తుల దగ్గర తెస్తుంటే అపోస్తులు అందరికీ పంచిపెడుతూ అందరూ సంతోషం వినయం కలవారై దేవుణ్ణి స్తుతిస్తూ ఒక కుటుంబంలాగా జీవిస్తున్నారు. అప్పుడు ఆ రక్షించబడిన మూడు వేల మందిలో ఒక వ్యక్తి అండి, మహోన్నతమైన వ్యక్తి అన్నమాట, ఏమనాలో రాయల్, ఆ దైవభీతి కలిగిన వ్యక్తి ఎవరంటే బర్నబా. మొత్తం ఆస్తి అమ్మి, అందరు కొంచెం కొంచెంగా తెచ్చిస్తున్నారు, ఈయన మొత్తం ఆస్తి అమ్మి వచ్చిన డబ్బంతా తెచ్చి అపోస్తులకు ఇస్తాడనమాట. అప్పుడు అందరూ అనుకుంటారు, అయ్యో మనం కూడా ఇవ్వాలి, వాళ్ళకి ఇన్స్పిరేషన్ వస్తుంది, ప్రేరణ, మేము కూడా ఇవ్వాలని. అలా ఈ దంపతులకి ప్రేరణ వస్తుందండి. అపోస్తుల కార్యాలు ఐదులో అననీయ సఫీరా అన్నమాట.
వాళ్ళు పేతురు దగ్గర వచ్చి చెప్తారు, ఇదో మాకు ఇక్కడ ఒక ఎకరం ఉంది, అది అమ్మి వచ్చిన డబ్బు తీసుకొని వచ్చి మీకు ఇచ్చేస్తామని. పేతురు అంటాడు సరే అని. వాళ్ళు అప్పుడు ఆ ధర ఎంత ఉంటుందంటే వాళ్ళు ఒక పదివేలు అండి అనుకోండి, చెప్తున్నా ఇది బైబిల్లో లేదు, కానీ వాళ్ళు అమ్మే సమయానికి యాభై వేలు వస్తుంది అనమాట. వాళ్ళు అనుకోలేదు అంత పెరిగిపోతుందని. అప్పుడు వాళ్ళిద్దరు అనుకుంటారు, అయ్యా మనం నలభై వేలు వచ్చిందని చెప్దాము, పదివేలు ప్రక్కన పెట్టుకొని అని చెప్పి ముందు సఫీరా భార్య వాళ్ళ ఆయనకి చెప్తుంది అనానియాకి, మీరు డబ్బులు తీసుకొని వెళ్ళి పేతురికి ఇవ్వండి, నేను తర్వాత వస్తాను అంటే ఆయన సరే అని వెళ్తాడనమాట. వెళ్ళి ఇదిగో మీకు ఒక్క ఎకరం ఇస్తామని చెప్పాం కదా దేవుడికి, అది అమ్మితే నలభై వేలు వచ్చిందని డబ్బు తీసుకొని వస్తాడు. అప్పుడు పేతురు అంటాడు, అనానియా ఆ పొలం అమ్మకముందు నీదే, అమ్మిన తర్వాత కూడా నీదే కదా, మరి నీవెందుకు పరిశుద్ధ ఆత్మని మోసగించుటకు నీ హృదయాన్ని సైతానికి అప్పచెప్పావు? ఇది మీరు జాగ్రత్తగా వినండి. ఆయన హృదయాన్ని ఎవరికి అప్పచెప్పాడంట? సైతానికి అనమాట. అంటే హృదయం అంటే ఆత్మ, ఆయన ఆత్మ సైతాన్ ఆత్మ ఏకమైనప్పుడు ఏం పుడతాయంట? అబద్ధాలు పుడతాయి. ఎందుకంటే సైతాను అబద్ధాలకి తండ్రి, ఈ వ్యక్తి అబద్ధం చెప్పిన ఆయన తల్లి అనమాట. సైతాన్ అబద్ధాలకి తండ్రి అయితే ఈ వ్యక్తి ఆత్మ, అబద్ధాలు చెప్పే ఆత్మ తల్లి అవుతుంది. తల్లి తండ్రి కలిస్తే పుడతారు కదా బిడ్డలు, అలా అబద్ధాలు అన్నమాట. ఎందుకు అలా? పరిశుద్ధ ఆత్మని మోసగించి నీ హృదయాన్ని ఎందుకు నువ్వు సైతానికి అప్పచెప్పావు అని పేతురు అంటాడండి. అంతే. అప్పుడు ఆయన ఇట్లా కింద పడి చచ్చిపోతాడు. అప్పుడు అక్కడ యువకులు ఉంటే పేతురు చెప్తాడు, ఈయనను వెళ్ళి సమాధి చేసేసేయండి అని తీసుకెళ్తారు. వాళ్ళకి భయం వేస్తుంది మిగతా వాళ్ళకి అనమాట. తర్వాత మూడు గంటల తర్వాత తన భార్య వస్తుంది, సఫీరా వస్తుందండి. మూడు గంటల తర్వాత అమ్మా ఆ పొలం అమ్మితే ఎంత వచ్చింది అని అడుగుతాడు పేతురు. అంటే నలభై వేలు మా ఆయన రాలేదా, డబ్బు తీసుకొని వెళ్ళాడే అంటే, ఎందుకమ్మా మీరిద్దరు కూడా బలుక్కొని ఇలా అబద్ధాలు చెప్తున్నారు, మీ ఆయనని సమాధి చేసిన వాళ్ళు ఇదిగో ఇప్పుడే ఇక్కడే ఉన్నారు అని చెప్తూనే ఉంటాడు. ఆమె కూడా కింద పడి చనిపోతుందండి. అప్పుడు అందరికీ భయం వేస్తుంది అనమాట. దేవుడు అనేక అద్భుత కార్యాలు చేస్తున్నారు. మరి అబద్ధాలు చెప్పగానే ఇక్కడ చనిపోయారు. ఇప్పుడు మనలో కూడా మనం చెప్తుంటాం కదా అబద్ధాలు, చనిపోవట్లేదంటే ఆత్మ చనిపోతుందండి. ఆత్మ లేని శరీరం ఎట్లా ఉంటుంది? ఒక మృతదేహంలాగా అన్నమాట. మనం సత్యం పలకాలి అని ఇద్దరు గొప్ప వ్యక్తులు బైబిల్లో మనకి సలహా ఇస్తున్నారండి. ఎవరంటే ఒకరు దావీదు, ఇంకొకరు పేతురు అనమాట. దావీదు ముప్పై నాలుగో కీర్తనలో ఆయన ఏమంటాడంటే పదకొండు నుంచి పదమూడు వచనాలు మీరు చదవాలి. ఇదో మీరు మీకు దైవభీతిని నేను నేర్పిస్తాను, దైవభీతి అంటే ఏంటి అని నేర్పిస్తాను బిడ్డలారా. ఆయన పెద్దగా అయిపోయినాడు అనమాట. మీకు చెప్తున్నాడు దావీదు, మీరు సంతోషంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. మీరు బ్రతకగోరినచో దీర్ఘకాలం జీవించి శుభములు బడయగోరినచో అబద్ధములు ఆడకండి, కపట మాటలు మాట్లాడకండి. అప్పుడు మీరు మీ జీవితంలో శుభాలు జరుగుతాయి, మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే సత్యం పలికినప్పుడు యేసు ప్రభు మనల్ని ఆశీర్వదిస్తారు, దేవుని రాజ్యంలో ఉన్నట్లు అనమాట. అబద్ధం చెప్పినప్పుడు సైతాన్ రాజ్యంలో ఉంటాం కనుక అప్పుడు సైతాన్ ఏం చేస్తాడు? అప్పు బాధలు, అనారోగ్యము, పోట్లాటలు, ఆత్మని నరకానికి తీసుకెళ్తాడనమాట. ఎందుకంటే సాతాను అబద్ధాలకి తండ్రి యేసు ప్రభు చెప్తారు మత్తయి ఎనిమిది నలభై నాలుగులో. ఇప్పుడు పేతురు ఏం చెప్పాడు? ఒకటి పేతురు మూడు పది అండి. మీరు ఆనందమయ జీవితాన్ని జీవించాలి అని కోరుకుంటే మీరు అబద్ధాలు చెప్పకండి, కపట మాటలు మాట్లాడకండి. ఎందుకంటే అబద్ధాలు చెప్పేవాళ్ళు దేవునికి విరోధి, సైతాన్ విరోధి కదా. సో సైతాన్ పిల్లలు అవుతారు. ఆయన తండ్రి అవుతే మనం పిల్లలు అవుతాం. అబద్ధాలు చెప్పినప్పుడు దేవుడు విరోధి అవుతాడు. ఆయన చెడ్డ వాళ్ళని నాశనం చేస్తాడు, దుష్టులని. కానీ మంచి వారి ప్రార్థన ఎప్పుడు ఆలకిస్తూ మంచి వాళ్ళకి ఆయన మేలు చేస్తాడని చెప్తున్నారనమాట. కనుక మనం మన జీవితంలో అబద్ధాలు ఆడొద్దు. యోబు గురించి చెప్పి ముగిస్తా అండి. ఇప్పుడు జ్ఞాపకం చేశారు యోబు ఇరవై ఏడు మూడు నుంచి ఆరు వరకు ఏం చెప్తాడంటే ఇరవై ఏడు అధ్యాయంలో, నా ముక్కు రంధ్రములలో దేవుని శ్వాస నిలిచి ఉన్నంత వరకు ఈ పెదవులు అబద్ధము చెప్పవు, నాలుక అసత్యము పలకదు. అందుకే గాడ్ ఏమంటారంటే యోబుని గురించి, Job is a perfect man, ధర్మాత్ముడు, దోషరహితుడు, పాపమునకు దూరముగా ఉండువాడు, దేవుని పట్ల భయభక్తులు కలవాడు. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండడం అంటే సత్యం పలకండి. మీ ఇంటిని సత్యం అనే పునాది మీద కట్టుకొనండి. అబద్ధాల మీద కట్టిన ఇల్లు కూలిపోతుంది. యేసుక్రీస్తు అనే పునాది, సత్యం మీద మీ పునాది వేసుకునండి. భారతదేశం మోటో ఏంటంటే సత్యమేవ జయతే, ట్రూత్ will Triumph అన్నమాట.
నేను స్కూల్ పిల్లలకు కూడా చెప్తాను, మనం ఎప్పుడు సత్యమైన నాలుక కలిగి ఉంటే దేవుడు మనకి జయాన్ని ఇస్తారు. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. యేసయ్య, నేనే మార్గం, సత్యం, జీవం అని చెప్పారు ప్రభా. మేము నీతి మార్గంలో నడవాలి. మీరే మార్గం, నీతి మార్గం, సత్యమైన మార్గం, అది జీవాన్ని ఇస్తుంది ప్రభా. మీరెంత సత్యంగా జీవించారు, మీ బోధన ఏది బోధించారో అదంతా సత్యమైనది కనుక ఆ వాక్యం ప్రకారం జీవించాలి. మిమ్మల్ని మాదిరిగా తీసుకొని సత్యమైన నాలుకని కలిగి ఉండి యోబులాగా మేము కూడా సత్యం పలకాలి ప్రభా. అననీయ సఫీరలాగా అబద్ధాలు చెప్పకుండా మా నాలుకని నాయన మీరు అగ్నితో కాల్చి శుద్ధి చేయండి. యెషయా నాలుకని ఎట్లా కాల్చారో యెషయా ఆరో అధ్యాయంలో మా నాలుకని అగ్నితో అభిషేకించి మా నాలుక సత్యమైన నాలుకగా ఉండునుగాక. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. యెషయా ఆరులో దేవుడు యెషయా నాలుకని శుద్ధి చేస్తాడు అగ్నితోటి అన్నమాట. అందుకే పెంతెకోస్తు దినాన అగ్ని నాలుకలు, ఎందుకంటే మనిషి పాపం నాలుకతో చేస్తాడు కనుక పరిశుద్ధాత్మ మన నాలుకని అగ్నితో అభిషేకించి యోబులాగా సత్యం పలికే నాలుకగా మనందరి నాలుకల్ని అభిషేకించునుగాక. God bless you. మీ ఇల్లు సత్యము అనే యేసుక్రీస్తు పునాది మీద కట్టబడునుగాక. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.